Prajwal Revanna ఇతగాడికి సంబంధించిన కేసు దేశవ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఎనిమిది వందల మంది స్త్రీలను ఈయన బాధించాడు అని చెప్పి, అలాగే వారి వీడియోలను అంటే అసభ్య వీడియోల్ని చిత్రీకరించాడు, బ్లాక్మెయిల్ చేశాడు అని చెప్పి ఇతనిపైన కంప్లైంట్లు అండ్ వార్తలు నడిచాయి. ఇతనిపైన కంప్లైంట్లు వెల్లువెత్తాయి, అలాగే వార్తలు కూడా నడిచాయి. రెండు వేల ఎనిమిది వందలు కాకపోయినా రెండైనా మూడైనా ఒకటైనా ఒకవేళ అలాంటి తప్పు చేసుంటే అటువంటి దోషులకు శిక్ష పడాల్సిందే, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ప్రజ్వల్ రేవణ్ణ ఈ ఆరోపణలు రావడంతోనే జర్మనీకి పారిపోయాడు. సో కొన్ని అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. వీటి నడుమ రాజకీయాలు, అక్కడ జేడీఎస్ నేతలు వారు చేస్తున్న కౌంటర్స్, జేడీఎస్ బీజేపీ ఒక కూటమిలో ఉన్నాయి కాబట్టి ఇటు కాంగ్రెస్ అండ్ విపక్ష ఇండి కూటమి నేతలు ఆడుతున్నటువంటి మాటలు లేదా విమర్శలు, ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటే రాజకీయాలు అనేవి పక్కన పెట్టేస్తే పెద్ద పెద్ద వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు వాటి మీద రియాక్ట్ అవుతున్నటువంటి తరుణంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాంటిదే ఒక పరిణామం చోటు చేసుకుంది. సివిల్ యూనిఫామ్ ధరించి పోలీసు అధికారులుగా పేర్కొన్న ముగ్గురు వ్యక్తులు తనను బెదిరించి ప్రజ్వల్ రేవణ్ణపై తప్పుడు ఫిర్యాదు చేసేలా ఒత్తిడి చేశారని ఒక మహిళ పేర్కొన్నట్లుగా జాతీయ మహిళా కమిషన్ తెలిపింది తాజాగా. దీనిపై స్పందించిన కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి హెచ్డి కుమారస్వామి ప్రత్యేక దర్యాప్తు బృందంపై రాష్ట్రంలోని అధికార కాంగ్రెస్పై విమర్శలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారాన్ని దుర్వినియోగం చేస్తోంది, బాధితులు ఎక్కడున్నారు? రెండు వేల తొమ్మిది వందల మందికి పైగా బాధితులు ఉన్నారని కాంగ్రెస్ చెబుతోంది. కానీ వారు ఎక్కడున్నారు అని చెప్పి కుమారస్వామి ప్రశ్నిస్తూ ఉన్నారు. జేడీఎస్ ప్రతినిధి బృందం కర్ణాటక గవర్నర్ థాపర్ చంద్ గెహ్లాట్తో సమావేశమై ఈ కేసుపై నిష్పాక్షిక విచారణ కోసం అభ్యర్థిస్తూ లేఖను కూడా రాశారు. ప్రజ్వల్ రేవణ్ణ కేసులో కర్ణాటక పోలీసులు తప్పుడు వాంగ్మూలం ఇవ్వమని చెప్పారని ఆరోపిస్తున్న మహిళను తాము సంప్రదించలేదు అని సిట్ తెలిపినట్లు సమాచారం. అలాగే మహిళకు ఫోన్ల ద్వారా బెదిరింపు కాల్స్ వస్తున్న నేపథ్యంలో వారి వివరాలను తెలుసుకునేందుకు విచారణ ప్రారంభించింది. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిట్ పేర్కొంది. మాజీ మంత్రి హెచ్డి రేవణ్ణ, ఆయన కుమారుడు ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో మే ఐదవ తేదీన హెచ్డి రేవణ్ణను సిట్ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ప్రజ్వల్ రేవణ్ణ ప్రస్తుతం విదేశాలకు పారిపోయాడు, I mean జర్మనీకి పారిపోయాడు. వీటి నడుమ ఒక మహిళ వచ్చి రేవణ్ణ పైన కేసు పెట్టాలని చెప్పి ఒత్తిడి చేశారు అని చెప్పడం లేదా వాపోవడం అనేది కొంత రాజకీయంగాను అలాగే ఈ కేసుపై కూడా రకరకాల అనుమానాలకు తావు తీసేలా చేస్తోంది. ఫైనల్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తప్పు చేయకపోయింటే ఈ ప్రజ్వల్ రేవణ్ణ అనే క్యాండిడేట్ జర్మనీ పారిపోవాల్సిన అవసరం లేదు. జర్మనీ వెళ్ళిపోయాడు, రావడానికి టైం పడుతుంది అని ఈ కబుర్లు చెప్తున్నాడు అంటే తప్పకుండా ఎక్కడో ఏదో తేడా చేసినట్లే.
ఇటువంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో దేశానికి తీసుకురావాలా? ఇక్కడ న్యాయ సమీక్ష ముందు ఆయన నిలబడాలా? తప్పు చేస్తే జైలుకు పంపబడాలా? లేకపోతే సామాన్యులకి ఈ న్యాయ వ్యవస్థ మీదే శంక మొదలవుతుంది. ఇక ఆ తర్వాత ఇలాంటి వారిని విడిచిపెట్టేయడం జరిగితే ఈజీ వేలో లేకపోతే ఏదైనా లిటిగేషన్స్ వేలో ఇక దేశంలో న్యాయం అనే విషయం పట్లనే అర్థం మారిపోయే ప్రమాదం ఉంది.